సూపర్ 6 హామీలు అమలులో ప్రభుత్వం విఫలమైందంటూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించారు. అట్లాగే ఎన్నికల సమయంలో ఎన్నో మాటలు చెప్పి అధికారంలోనికి వచ్చినటువంటి కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక్క దీపమైనా ఈ దీపావళికి కానుకగా వెలిగించారా? పథకాల అమలును సరిగా చేయలేనటువంటి పరిస్థితి అని ప్రశ్నించారు. ఏదో చేశామంటే చేశామన్నట్లుగా అరకొర దీపాలు వెలిగించారని, అలాగే వైసీపీ హయాంలో అందించిన 30 పథకాలు కూడా ఆ దీపాలను కూడా ఆర్పేశారు అనేటటువంటి విధంగా ఆయన చెప్తున్నటువంటిది. అయితే దీపావళి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. లోకాన్ని పీడిస్తున్నటువంటి నరకాసురుడు అనే రాక్షసుని శ్రీకృష్ణ సత్యభామ కలిసి వధించిన రోజు ఇది. దీపావళి అంటేనే చీకట్లను పారద్రోలి వెలుగులను తీసుకొచ్చేటటువంటి విధంగా ఉంటుంది. అసంతృప్తి ఉందా అంటూ ట్వీట్ చేశారు. అరకొర దీపాలు వెలిగించడంతో పాటుగా తమ హయాంలో డీబీటీల ద్వారా పేదల ఇళ్లలో దేదీప్యమానంగా వెలిగే దీపాలు ఇప్పుడు ఆర్పేశారంటూ ఆయన ఎద్దేవా చేశారు. చంద్రబాబు గారు కూటమి ఇంటింటా దీపాలు వెలిగిస్తామని అన్నారు. కానీ ఒక్క దీపమైనా మీ ఈ 18 నెలల కాలంలో వెలిగిందా? అసంతృప్తి ఎవరికైనా ఉందా అంటే నిరుద్యోగులందరికీ కూడా 3000 చొప్పున నిరుద్యోగ భృతి అన్నారు. ప్రతి అక్కా చెల్లెమ్మలకు నెలకు 15,000 1500 అన్నారు. సంవత్సరానికి 18,000 అన్నారు. 50 ఏళ్ళకే పెన్షను నెల నెల 4,000 అని చెప్పుకొచ్చారు. అట్లాగే ప్రతి రైతుకు కూడా ఏడాదికి 20,000 రూపాయలు వ్యవసాయ సహాయంతో పాటు పిఎం కిసాను కాకుండా ఇస్తానని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉన్నా ఆ పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 అన్నారు. ప్రతి ఇంటికి ఏటా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ రెండేళ్లలో 6 సిలిండర్లు రావాలి. ఎంతవరకు ఇచ్చారు? అక్కా చెల్లెమ్మలందరికీ కూడా ఎక్కడికైనా బస్సు, ఏ బస్సు ఎక్కినా ఫ్రీ అన్నారు. ఏ విధంగా అనేటటువంటి, అలాగే ఉద్యోగులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. మీరు మీ కూటమి ఇంటింట వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా కానీ ఈ 18 నెలల కాలంలో వెలిగిందా? అసంతృప్తి ఎవరికైనా ఉందా అని అంటే అందరికీ అసంతృప్తిగానే ఉంది. నిరుద్యోగులందరికీ కూడా లాగా అందరికీ కూడా ఇస్తామన్నటువంటి పథకాలు ఏ మేరకు ఇచ్చారు అన్నటువంటిది ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి దీనిపైన మీరేం?